జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక అన్నదమ్ములు కథ. ఎక్కడున్న అన్నదమ్ములు కొట్టుకోవడం, గొడవ పట్టడం, ఆస్తుల కోసం గొడవ పట్టడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా సర్వసాధారణంగా. అలాగే ఒక అన్నదమ్ములు ఇద్దరు కూడా చాలా కోటేశ్వర్లు, డబ్బున్న వాళ్ళు, మంచి బుద్ధి గలవాళ్ళు. అలాంటి అన్నదమ్ములకు కూడా ఒకరోజు ఆస్తులు పంచుకునే విషయంగా గొడవలు అవుతాయి. గొడవలైనప్పుడు తమ్ముడు వెళ్ళి అన్నగారిని అడుగుతాడు, అన్నయ్య నాకు నాకు రావాల్సిన ఆస్తులు పంచేసాయి ఈ రోజుతో, నీ ఆస్తులు నువ్వు, నా ఆస్తులు నేను చూసుకుందాం అంటాడు. అప్పుడు అన్నగారికి చాలా కోపం వస్తుంది. ఇదేంటి నన్ను వీడు నమ్మడా, నేను ఆస్తులు నా దగ్గర ఉంటే నేనేమైనా తీసేసుకుంటానన్నా లేకపోతే ఏమనుకుంటున్నాడు నా గురించి వీడు, వీడికి ఎలాగైనా బుద్ధి చెప్పాలి అని పిలిపిస్తాడు తమ్ముడిని. ఎందుకురా ఆస్తులు పంచమంటున్నావు, ఆస్తులు పంచాల్సిన అవసరం ఏంటి అంటే, అదేంటన్నయ్య నీ ఆస్తి నీది నా ఆస్తి నాది ఉంటే ఇద్దరం బాగుంటుంది కదా అని అడిగాను, దాంట్లో తప్పే ఉంది అంటే, నాకు చాలా కోపం వచ్చింది నువ్వు అడిగిన దానికి, నన్ను అవమానపరిచావు అందుకని. ఇది మహాభారతం టైంలో జరిగిన కథ అన్నమాట. ఎక్కడో రాసి ఉంటే మీకు చదివి వినిపిస్తున్నాను. అయితే వెంటనే ఆ అన్నగారు అంటట, నువ్వు వెంటనే ఎక్కడ తోటలో పళ్ళు లేని తోటలో నువ్వు ఏనుగులాగా జన్మించు, ఇదే నా శాపం అని చెప్పి తమ్ముడికి అన్నగారు శాపం పెడతట. ఆస్తి అడిగినందుకు అవమానపడి అన్నగారికి శాపం పెడతట. నన్ను వీడు అవమానించాడు ఆస్తి అడిగి, వాడు వాడి ఆస్తి అయినా సరే నన్ను అవమానిస్తాడా అని చెప్పి శాపం పెడతట తమ్ముడికి, ఏనుగైపోని. తమ్ముడు ఏమన్నా తక్కువ తిన్నాడా? ఎలాంటి బావులు నీళ్లు లేని చోట నువ్వు తాబేలుగా బ తాబేలుగా జన్మించి ప్రతి నిమిషం నీళ్లు లేని జీవితం ఎలా ఉంటుందో నువ్వు అనుభవిస్తావు అని చెప్పి తమ్ముడు అన్నగారిని శపిస్తాట. చూసారండి, అన్నగారేమో మంచి తోటలు ఉండాలి కానీ అక్కడ నీకు ఫుడ్ దొరకకూడదు, అలాంటి జీవితం ఏనుగులాగా పుట్టి నీకు తిండి లేక అలాంటి శరీరంతో నువ్వు అల్లాడుతూ ఆకలేస్తూ జన్మించు అని అన్నగా అన్నగారు తమ్ముడికి శాపనార్థం పెడితే, తమ్ముడేమో అన్నగారికి నీళ్లు లేని చోట, బావిలు లేని చోట, సముద్రాలు లేని చోట నువ్వు నీళ్ల కోసం పడిగాపులు కాస్తూ దిక్కుమాలమైన జీవితం గడుపుతావు నువ్వు అని చెప్పి అన్నగారికి తమ్ముడు శాపనార్థం పెడతట. ఇద్దరు కలిసి ప్రయాణం అవుతారు. వీడికి పళ్ళు లేవు తమ్ముడికి, ఆ అన్నగారికి ఏమో నీళ్లు లేని చోట ఇద్దరు కలిసి ప్రయాణం సాగించి వెళ్తూ ఉంటారు మర్జన్లో. అప్పుడు గరుకుమంతుడు కనపడితే అడుగుతాడు గరుకుమంతుడు వాళ్ళ నాన్నని, ఇద్దరులో ఎవరిని తినమంటే ఇద్దరిని తినేసాయి, వాళ్ళ వెనకాల వచ్చేవాళ్ళు ఎవరు లేరు, వాళ్ళ అన్నదమ్ములు ఆస్తుల కోసం కొట్టుకుని నేను అవమానపడాలా నీ మూలంగా, నన్ను అవమానిస్తావా అంటే నన్ను అవమానిస్తావా అని ఇద్దరు శాపాలు పెట్టుకుని అలా అయిపోయారు. అందుకని వాళ్ళ వెనకాల ఎవరు రారు, బంధువులు కానీ స్నేహితులు కానీ ఇలా కొట్టుకునే వాళ్ళ వెనకాల ఎవరు వస్తారు, తీర్పులు ఎవరు చెప్తారు, ఇలాంటి జన్మల విలవి అని చెప్పి అందరు నవ్వుకుంటున్నారు వాళ్ళని చూసి. అందుకని నువ్వు తినేసి అని చెప్తాట గరుకుమంతుడికి వాళ్ళ నాన్న.
అక్కడితో కథ అయిపోయింది. అన్నదమ్ములు ఇద్దరు అనుకుంటారట, చూసావా ఆస్తుల కోసం కొట్టుకుంటే నాకు మర్యాద ఇవ్వలేదు నా తమ్ముడు అని చెప్పి నేను, తమ్ముడుగా నాకు గౌరవం ఇవ్వలేదు, ఆస్తంతా మనయ్య తినేస్తున్నాడని నేను పోట్లాడుకోబట్టి మూడో మనిషి వచ్చి నన్ను తినేసే స్టేజ్కి వచ్చి మమ్మల్ని హేళనగా కూడా మాట్లాడుతున్నారే అని అన్నదమ్ములిద్దరు బాధపడతారట. అక్కడితో కథ అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజీలో ఏం రాశారు అంటే, మన ఇండియన్ క్రికెటర్ టెండూల్కర్ గురించి రాస్తూ, టెండూల్కర్ కనుక వాళ్ళ అన్నయ్య సపోర్ట్ లేకపోతే ఇంత పెద్ద క్రికెటర్ అయ్యేవాడా? టెండూల్కర్ గిరి గురువు గారి దగ్గరికి వెళ్ళి ఇతను బాగా ఆడలేదు తీసుకెళ్ళిపో అంటే, లేదు లేదండి మన మా తమ్ముడు బాగా ఆడతాడండి చూడండి ఇంకోసారి అని చెప్పి ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళి అన్నగారి బతిమాలుకుని, చూడండి మీరు దూరం నుంచి చూడండి ఎట్లా ఆడతాడు అంటే, అదే రోజు టెండూల్కర్ బ్రహ్మాండంగా ఆడాట. అది చూసిన గురువు వెంటనే నేను శిష్యుడిగా పెట్టుకుంటాను అని చెప్పి టెండూల్కర్ని శిష్యుడిగా చేర్పించుకుంటారట. చూసారా, అక్కడ అన్నయ్య ఆస్తి అడిగినందుకు శాపనార్థాలు పెట్టుకున్నారు. ఇక్కడ ఒక టెండూల్కర్ని పైకి తీసుకురావడం కోసం అన్నయ్య పడ్డ తాపత్రయం. దాని తర్వాత మన అబ్దుల్ కలాం గారు ఆయన ఇంజనీరింగ్ చదవాలనుకుని వాళ్ళ ఊర్లో అనుకుంటే తండ్రి దగ్గర డబ్బులు లేవుట చదవాలనుకుంటే. అప్పుడు వాళ్ళ అక్కయ్య గారికి పెళ్ళైపోయి వెళ్ళిపోయిన ఆవిడ తమ్ముడు చదువు కోసం అని చెప్పి ఆవిడ దగ్గరున్న బంగారం అమ్మి తమ్ముడికి ఫీజు కట్టి చదివించిందిట. ఎక్కడన్నా అబ్దుల్ కలాం గారు వాళ్ళ అక్కని వెనకేసేసుకుని, లేకపోతే ఆ రాష్ట్రపతి భవన్లో చక్కగా వాళ్ళ అక్కల్ని తమ్ముళ్ళని అన్నయ్యల్ని పెట్టడం మనం ఎప్పుడన్నా చూసామా? అది అక్క తమ్ముళ్ళ బంధం. అది తమ్ముడి కోసం అక్కగారు చేసిన త్యాగం. దాని తర్వాత మనం పురాణాల్లోకి వెళ్ళిపోతే, రాముడు కోసం నాకెందుకు అన్నయ్యని వదిన్ని కదా పొమ్మంది, నేను హాయిగా అన్నయ్య సుఖాలని నేను అనుభవిద్దామని లక్ష్మణుడు కానీ భరత శత్రుఘ్నులు కానీ అనుకోలేదు. అన్న ఎంత కష్టపడుతున్నాడో వాళ్ళకి తెలుసు కాబట్టి అన్నగారు లేని ప్లేస్లో చెప్పులు పెట్టి పరిపాలించాడు. అన్న వదినికి ఇబ్బంది కలగకుండా దగ్గరుండి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవాలని అన్నతో పాటు కాలినడకన లక్ష్మణుడు కూడా భార్యను వదిలేసి వెళ్ళాడు. ఈ అన్నతరం ఈ అన్నాదమ్ముళ్ళ బంధం చూసారా? అయిపోయింది. చిన్నప్పటి నుంచి కౌరవులు భీష్ముడి మీద దుర్యోధనుడు ఎంత పగపట్టి ఎంత కండకావరంతో వ్యవహరించేవాడో చూశారు కదా. ఏదైతే చిన్నప్పటి నుంచి మనుషులు పగలు ప్రతీకారాలు లేకపోతే ఎదుటి మనిషిని నాశనం చేద్దామనే ప్రయత్నాలు చేస్తారో చివరికి మిగిలేది యుద్ధంలో నాశనం అవటమే. అది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఒక మనిషిని నాశనం చేయాలి అని చూసే ప్రతి ఒక్కడికి గుణపాఠం అది.
అప్పుడు అర్జునుడు దుర్యోధనుడు తొడ చీల్చి చెండాడుతాడు, అందరికీ తెలిసిందే. అందుకే పురాణాల్లో మహాభారతాలు రామాయణాలు చెప్తూ పిల్లల్ని పెంచాలంటారు. కడుపుతో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటివి చదవాలి అని చెప్తూ ఉంటారు కడుపుతో ఉన్న స్త్రీలు. ఇవన్నీ టోటల్గా చెప్పుకుంటూ వస్తుంటే ఒక అన్నాదమ్ముల బంధం, ఒక అక్కా తమ్ముడు బంధం. ఇటు చూస్తే రాముడు లక్ష్మణుడు ఎలా ఉన్నారు, అటు చూస్తే భారతంలో అర్జునుడు ధర్మరాజు వీళ్ళందరూ ఎలా ఉన్నారు చూసారా? అన్నదమ్ములంటే ఆస్తుల కోసం పోట్లాడుకోవడాలు, గొడవలు పట్టాలు, లేకపోతే ఎదుటి మనుషుల విషయాల్లో చులకనగా మిమ్మల్ని చూడటాలు జరుగుతుంటాయి. అవునా కదా? ప్రతి ఇంట్లోనూ. నాకు అర్థం కాని విషయం, ఒక నాలుగు ఎకరాల పొలం ఉంటే ఇద్దరు చెరువు రెండు ఎకరాలు తీసేసుకోవచ్చు. అదే పని చేసుకున్న తర్వాత తల్లిదండ్రులను హాయిగా మనశ్శాంతిగా చూడొచ్చు. ప్రతి ఇంట్లోనూ అన్నదమ్ములకి కానీ, అక్క తమ్ముళ్ళకి కానీ, అక్క చెల్లెళ్ళకి కానీ ఆస్తుల విషయంలో తగాదా అయ్యేటప్పుడు మీ మనస్సాక్షిని మీరు ప్రశ్నించుకోండి. నేను ఈ ఈ ఆస్తి తీసుకోవడానికి అర్హుడినేనా? నేను ఈ కుటుంబానికి ఏం చేశాను? సరే, అమ్మకి తమ్ముడు ఖర్చు పెట్టాడా, అమ్మా నాన్నకి నేను ఖర్చు పెడుతున్నానా, లేకపోతే అన్నయ్య చేస్తున్నాడా కుటుంబానికి నేను చేస్తున్నానా, అక్క కుటుంబానికి ఏమైనా చేస్తుందా, చెల్లెలు చేస్తుందా? ఇవన్నీ కలిసి ఒక చోట కూర్చుని లేదు లేదు మనం మన మన మనస్సాక్షి ప్రకారమే మనం పంచుకుందాం, మనకి ఏ పెద్ద మనుషులు వద్దనుకుని గదిలోకి వెళ్ళి మీ మనస్సాక్షిని అడగండి. మనం ఇవాళ ఈ ఆస్తి తీసుకోవడం కరెక్టేనా? మనం ఈ కుటుంబానికి ఏం చేసాం? కా ఆపదలో ఉన్నప్పుడు కుటుంబాన్ని మనం ఆదుకున్నామా లేదా? లేదు అంటే తల్లిదండ్రులకు కష్టం వచ్చినప్పుడు మనం వాళ్ళ వెనకాల ఉండి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చూసామా లేదా? అన్నదమ్ములు ఇబ్బంది పడుతుంటే ఆడపిల్లలుగా ఉండి మనం వాళ్ళ వెనకాల నిలబడ్డామా లేదా? ఏది నిలబడకుండా ఆస్తులు కావాలనే ఆడపిల్లలైనా, కుటుంబానికి ఏమీ చేయకుండా తమ్ముడే చేసుకుంటాడు అన్నయ్య చేసుకుంటాడని వంతులేసుకుని వదిలేసే అన్నదమ్ములైనా ఆస్తులు ముట్టుకునే హక్కు లేదంట నేనైతే. ప్రతి ఇంట్లోనూ అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళకి తగాదాలు అవుతున్నాయండి. ఎవరు మనస్సాక్షిని వాళ్ళు చూసుకుని పంచుకుంటే ఆస్తులు చాలా సునాయాసంగా పంచుకోవచ్చంట. ఎందుకు అంటే మీ ఇద్దరు పోట్లాడుకుంటే ఈ తరం వెళ్ళిపోతుంది పోట్లాట్లో, మీ పిల్లల తరం వెళ్ళిపోతుంది, దాని తర్వాత తరం కూడా వెళ్ళిపోతుంది. తరతరాలు మీ గొడవలు, మీ తగాదాలు, పిల్లల మధ్యలో విభేదాలు, పిల్లలు పిల్లలు మాట్లాడుకోకపోవడాలు, కలుసుకోకపోవడాలు, మీ పెదనాన్న ఇలా అంటారే, మీ మీ బాబాయ్ ఎలారా, లేకపోతే మీ పిన్ని ఇలారా అంటే మీ పెద్దమ్మ ఇంకా ఎదవరా అని చెప్పి చెప్పుకునే పరిస్థితులు ఈరోజు సమాజంలో ఏర్పడుతున్నాయి. అవునా కదా? ఆడవాళ్ళు కూడా అర్థం చేసుకోండి. మగవాళ్ళు మాట్లాడుతున్నప్పుడు అసలు నా భర్త మాట్లాడుతుంది కరెక్టా కదా, నా భర్త జెన్యున్గా ఉన్నాడా, వాడు కరెక్టే చేస్తున్నాడా, ఆస్తి పంచమంటున్నాడు, నా భర్త కుటుంబానికి ఏం చేశాడు, అంతకుముందు వాళ్ళు ఏం చేశారు, ఈయన ఎంత ఖర్చు పెట్టాడు, అంతకుముందు వాళ్ళు ఏం ఖర్చు పెట్టారు, అంత లిస్టు రాసేసుకుని ఒక చోట పెట్టుకుని చక్కగా పరిష్కరించండి. ఇంటికి ఆడపిల్లలు ఉంటే ఖచ్చితంగా చెప్పేది ఏంటంటే తగాదాలు పెట్టకుండా, ఆడ మగవాళ్ళు తగాదాలు పడకుండా ఆడపిల్లలు చక్కగా సామరస్యంగా పరిష్కారాలు చేయండి. వినలేకపోతే వదిలేయటమే కర్మ, ఎవడి కర్మ వాడిదే అన్నప్పుడు వదిలేయటమే. కానీ మూడో మనిషి జోగు పిలిపించుకుని ఆ తల్లిదండ్రులు చచ్చిపోయిన తర్వాత కూడా మనశ్శాంతి లేకుండా ఇలాంటి పిల్లల్ని ఎందుకు కన్నానురా బాబు అని ఏడ్చే స్థితికి మీరు తీసుకురామాకండి ఏ పిల్లలు కూడా. ఇలాంటి పిల్లల్ని నేను కంది పుట్టినప్పుడే శుభ్రంగా ఏ వడ్ల గింజ నోట్లో వేసి పడేస్తే దరిద్రం వదిలిపోయేది. ఇంత ఆస్తుల కోసం కొట్టుకుంటున్నారా, ఇంత మాట్లాడుకోకుండా ఉంటారా? ఒక తల్లిదండ్రులను చూడటానికి వంతులా? ఒక కొడుకు ఇంట్లో ఉంటే ఇంకో కొడుకు రాడు, ఇంకో కూతురు ఇంట్లో ఉంటే ఇంకో కూతురు రాదు. ఇలాంటి బతుకులా తల్లిదండ్రులకి? ఇవన్నీ అండి మళ్ళీ వాళ్ళకే వచ్చి కొడతాయి, వాళ్ళ పిల్లలకే వచ్చి కొడతాయి. వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళ అన్నదమ్ములు కూడా మాట్లాడుకోకుండా ఒకళ్ళింటికి ఒకళ్ళు వీళ్ళని వీళ్ళని రానివ్వకుండా వీళ్ళ ఉంటాయి చూసారా. వీళ్ళ నాన్నని ఎలాగైతే వీళ్ళు హింస పెడుతున్నారో మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా వీళ్ళని అదే అదే జనరేషన్లో హింస పెడుతూ ఉంటారు. అందుకని ఇవన్నీ రాకుండా ఉండాలి అంటే ఆస్తుల దగ్గర చక్కగా మీరు ఖర్చు పెట్టారా తీసుకోండి, ఖర్చు పెట్టలేదా అన్నదమ్ములు పంచుకోండి. ఆడపిల్లలు ఏమైనా కుటుంబాన్ని చేస్తున్నారా, మీకు చేతనైంది చక్కగా సరదాగా ఏమైనా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి ఆడపిల్లలకు కూడా. ఆడపిల్లలకి ఏమైనా డబ్బున్న వాళ్ళ వదిలేసేయండి, డబ్బు లేని వాళ్ళు ఎవరైనా ఆడపిల్లలు ఉన్నారా వాళ్ళకి ఏదైనా ఆదుకోండి. అంతేగాని గొడవలు పడి తగాదాలు పడి అన్నదమ్ములు అంటే చక్కగా ఐకమత్యంగా రామలక్ష్మణులాగా ఉండాలనుకుంటారు, లేకపోతే ధర్మరాజులాగా ఉండాలి అన్నయ్య అంటే. ధర్మరాజు అని ఎందుకు చెప్తారంటే నీతికి న్యాయానికి మారుపేరు అని చెప్తుంటారు. కుటుంబంలో పెద్దవాడు అంటే ధర్మరాజులాగా పరిపాలన చేయాలి అని చెప్తుంటారు అందరూ. అందుకని ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉండాలి తప్ప ఒకళ్ళకి అన్యాయం చేసి ఒకళ్ళు ఒకళ్ళది కొట్టేసి ఇంకోళ్ళు తింటాం, ఒకళ్ళని ఇబ్బంది పెట్టి ఇంకోళ్ళు తింటాం, ఇలాంటివన్నీ కరెక్ట్ కాదంట నేను. మీరందరూ ఏమంటారు?